Hi, welcome to awesomecreators. అంటే మనకి ఎడ్యుకేషన్ పిల్లలతోటి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతోటి చదువు చెప్పించాలి అంటే మరి చాలా తలనొప్పి వచ్చేస్తుందండి. అయితే వాళ్ళు ఎక్కువగా మొబైల్స్ కి ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు. చదువుకోమంటే నాకొద్దు చదువు అంటున్నారు. మరి వాళ్ళతోటి చదువు ఎలా చెప్పించాలి? దానికి ఒక టెక్నిక్ ఉందండి. ఆ టెక్నిక్ ఏంటి, ఆ ప్రోడక్ట్ ఏంటి, దాని గురించే ఈ రోజు మన సత్య గారు మన దగ్గర ఉన్నారు. అయితే తను ఈ ప్రోడక్ట్ గురించి మనకి వివరిస్తారు. పిల్లలు ఈజీగా చదువు ఎలా చదువుకోవాలి, వాళ్ళకి ఎలా అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి అనే దానికి ఒక ప్రోడక్ట్ చాలా కష్టపడి తనే ఓన్ గా తయారు చేశారు. Thanks అండి, చాలా మంచి ప్రోడక్ట్ తయారు చేశారు. పిల్లల్ని కూర్చోబెట్టి చదివించాలి అంటే చాలా కష్టంగా ఉంది మాకు. మీరు మంచి ప్రోడక్ట్ తయారు చేశారు.
Yeah!
ఇది ఎలా పనిచేస్తుంది, ఏంటి అసలు దీని గురించి మాకు వివరిస్తే.
Yeah! Yeah! దీన్ని DigeBoat అంటామండి. సో, ఇది మ్యాథ్స్ నేర్పిస్తది పిల్లలకి. కష్టపడి కాదు, చాలా ఇష్టపడి చేసాం.
ఇష్టపడిగానే.
సో, ఈ ప్రోడక్ట్ వచ్చి ఇప్పుడు పిల్లలు మీకు తెలిసే ఉంటుంది. ఇంట్లో కొంచెం గ్యాడ్జెట్స్ ఎక్కువ అలవాటు అయిపోయి ఉంటది వాళ్ళకి. వాళ్ళ నుంచి డైవర్ట్ చేయాలంటే వాళ్ళకి ఒక చిన్న రోబోట్ ఒకటి పెట్టి mathematics ని ఈజీగా ఎలా నేర్పించొచ్చు అనే కాన్సెప్ట్‌తో దీన్ని చేయడం జరిగింది. సో, ఇది ఎలా వర్క్ చేస్తది? ఇది ఏంటంటే ఫ్రీక్వెంట్‌గా క్వెషన్స్ రైజ్ చేసి పిల్లల్లోని కాన్ఫిడెన్స్‌ని పెంచుతుంది. మాక్సిమం చిన్న పిల్లలకి రూట్స్‌లో addition, subtraction, repetitive addition is multiplication, repetitive subtraction is division. So, ఈ అడిషన్, సబ్ట్రాక్షన్ అనేది వాళ్ళకి క్లీన్‌గా రావాల్సిన అవసరం ఉంది. ఈ DigeBoat అనేది ఫస్ట్ లెవెల్ నుంచి బాగా నీట్‌గా తీసుకొని వచ్చేసి వాళ్ళకి దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేసి నేర్పిస్తుంది. సో, నేను ఒక చిన్న డెమో ఇస్తాను, ఎక్కువ మీ టైం తీసుకోకుండా. వెయిట్, సీ, it's అనే పవర్ మనం ఆన్ చేస్తూనే DigeBoat on అవుతుంది.
Hey Playmate! I'm crazy about numbers and eager to play with you. Ready to begin? Fantastic! Let's play the number identification game now.
First number identification game start అవుతుంది.
Press the number 4.
ప్రెస్ the number 4 అని అడిగిందండి ఇక్కడ. ఇదేంటంటే మరీ చిన్న పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. వాళ్ళకి నెంబర్స్ ఐడెంటిఫై చేయాలంటే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో మనం మళ్ళీ రిపీట్ క్వశ్చన్ వేసామంటే
Press the number 4.
4 అడుగుతుంది. నేను 4 టైప్ చేశాను అనుకోండి, ఇదంతా మొత్తం టచ్ ఫ్రేమ్ అనమాట.
4.
అంటే మొత్తం Interactive board ఉంటుంది.
You are so smart. Press the number 0.
0 అడుగుతుంది. నేను ఇక్కడ 9 ప్రెస్ చేశాను. సో అది ఫైండ్ అవుట్ చేస్తుంది ఏది రైట్ క్వశ్చన్ ఏది రాంగ్ question అని.
9. We go to the next question. Where is the number? 6.
అది 6 అడుగుతుంది. సో ఇలాగ మనకి రైట్ క్వశ్చన్ చెప్తూ ఉంటే వెళ్తూ ఉంటుంది అనమాట.
6. Excellent.
లాస్ట్లో మనకి స్కోర్ కూడా వస్తుంది.
Press the number 9.
అదేలాగా ఇక్కడ మీరు చూస్తున్నారంటే అడిషన్ ప్రెస్ చేశారంటే మీకు దీంట్లో లెవెల్స్ ఉంటాయి.
Awesome. You chose addition, one of my favorite.
ఈ లెవెల్స్లో నేను ఇప్పుడు సెకండ్ లెవెల్ సెలెక్ట్ చేసుకున్నాను.
2. Selected level 2. Get ready. What is 7 plus 8 plus 9?
నేను ఇప్పుడు 7 +
What is 7 plus 8 plus 9?
మళ్ళీ మన క్వశ్చన్ రిపీట్ చేయాలంటే ఇక్కడ press చేయొచ్చు. See, the answer is 24 I think. నేను 24 క్లిక్ చేశాను అనుకోండి,
2, 4.
it's an right answer అయితే రైట్ అని చెప్తుంది.
Wow! We go to the next question. What is 9 plus 2 plus 1?
So 9 plus 2 plus 1 it's అనే 12, రైట్? నేను కానీ 13 ప్రెస్ చేస్తాను ఇక్కడ.
1, 3. The answer is 12.
It's is wrong answer.
We go to the next question.
So like that we have the 10 levels. మనకి టోటల్ 10 levels ఉంటాయి.
What is 3 plus 6 plus 5?
మనకి ఏ లెవెల్ కావాలన్నా select చేసుకోవచ్చు. 10th level కానీ వాళ్ళు సబ్మిట్ చేశారంటే వాళ్ళ అడిషన్లో ఇంకా తిరుగులేదని అర్థం. సేమ్ అదేలాగా సబ్ట్రాక్షన్ పనిచేస్తుంది.
సబ్స్క్రిప్షన్స్, టేబుల్స్ ఒకసారి టేబుల్స్
ఇక్కడ టేబుల్స్ ఉందండి. ఈ టేబుల్స్ ప్రెస్ చేస్తున్నారంటే దీంట్లో మీకు 20 tables ఉంటాయి
You have chosen tables.
అది చెప్తుందా?
పిల్లలకి. యా, చెప్తుంది.
Okay
I have 20 tables to challenge you. Please select F2.
మీరు సెకండ్ టేబుల్ ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నారు madam.
okay
You have selected table of 2. Get ready. What is 2 twos are?
2 2s are అని అడుగుతుంది. 2 2s are 4, right?
4.
So నేను 3 నొక్కుతాను అనుకోండి, it tells the right answer.
3. 2 twos are 4.
Okay
Next time పిల్లలు బాగా దీన్ని నేర్చుకుంటారు, next time Correct answers నొక్కుతారు అనమాట.
We go to the next question. What is 2 sixes are?
so నేను ఇలా నొక్కాను, అది ఆన్సర్ చెప్తుంది ఆటోమేటిక్గా,
6. 2 sixes are 12.
ఇలా చెప్తుంది.
We go to the next question.
so మనం Score కూడా
You got 0 out of 2.
ఏది రైట్ ఆన్సర్ మనం పెట్టలేదు కాబట్టి మనకు 0 వచ్చింది అనమాట.
Let's play the number identification game now.
సో అలా పిల్లలు బాగా ఏం చేస్తారు. ఇక్కడ సూపర్ game ఒకటి ఉంటుంది, బ్రెయిన్ స్టార్మింగ్ గేమ్.
Where is the number? 2.
ఇలా ప్రెస్ చేసి హోల్డ్ చేశారంటే ఫర్ 3 సెకండ్స్ it's అనే మీకు బ్రెయిన్ స్టార్మ్ గేమ్ ఒకటి యాడ్ అవుతుంది.
You have selected a brainstorming game.
ఇది కంప్లీట్గా Word based game, అంటే ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది పిల్లలకి కొంచెం.
This game will be more fun and excitement. There are 10 levels in this topic.
I show you. నేను ఇప్పుడు Third level తీసుకున్నాను.
3. Selected level 3.
so
Get ready. A rabbit can hop 4 meters in 1 minute, while a turtle walks 1 meter in 1 minute. If they both start at the same point and move for 10 minutes, how much farther will the rabbit be than the turtle?
మీకు అర్థం కాకపోతే మళ్ళీ మనం రిపీట్ చేసుకోవచ్చు దీన్ని question.
A rabbit can hop 4 meters in 1 minute, while a turtle walks 1 meter in 1 minute. If they both start at the same point and move for 10 minutes, How much farther will the rabbit be than the turtle?
So this is all formula kind of a thing. వాళ్ళకి బ్రెయిన్ స్టామ్ లాగా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ నేను ఇప్పుడు రాంగ్ ఇచ్చాను,
2, 3. The rabbit will be 30 meters farther than the turtle.
it says the right answer. So పిల్లలకి ఈ games అన్నీ ఆడుకున్నప్పుడు కొంచెం వాళ్ళకి కంప్లీట్గా ఐడియాలజీ వస్తుంది.
We go to the next question. A kangaroo can jump 6 meters.
ఇది 5 వోల్ట్ అడాప్టర్తో పనిచేస్తుంది. సో పవర్ కన్జంప్షన్ కూడా ఎక్కువ తీసుకోదు. మీ పవర్ బ్యాంక్ ఉన్నా కూడా పవర్ బ్యాంక్తో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో it's అనే low power, 100% safety, food grade plastic. దీనివల్ల ఎటువంటి హార్మ్ఫుల్ రియాక్షన్స్ ఏం జరగదు పిల్లలకి. ఎంతసేపు అయినా పిల్లలు ఆడుకోవచ్చు.
ఆడుకోవచ్చు.
100% math buddy for kids.
Okay, చాలా చాలా బాగుందండి. అంటే మనిషి అంటే ఒక టీచర్ కూర్చోవాలి లేదంటే ఒక పేరెంట్ కూర్చోవాలి అనేది లేకుండా చక్కగా పిల్లలకి ఇలాగా మనం పెట్టేసి వాళ్ళకి ఇలా చేయాలి అని ఒకసారి వాళ్ళకి చెప్పేసాం అనుకోండి, ఒకవేళ రాంగ్ అయినా కూడా ఆన్సర్ కరెక్ట్ చేస్తుంది. అది చక్కగా మనకి అది చెప్తుంది అనమాట, ఇది మీరు రాంగ్ నొక్కేశారు, కరెక్ట్ నొక్కండి అని పిల్లలకి చక్కగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ స్కోర్ లెవెల్ ఉంది కదండి, ఇది ఎంతవరకు లెవెల్ ఉంటుంది అంటే
అంటే వాళ్ళ క్వశ్చన్స్ ఎన్ని అటెంప్ట్ చేశారు, ఎన్ని రాంగ్ చేశారు, ఎన్ని కరెక్ట్ చేశారు, దానికి సంబంధించిన డేటా దీంట్లో ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ప్రతి ఒక్క పిల్లలు అంటే I mean వాళ్ళు కాంపిటేటివ్గా ఆడతారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, సో ఈవెన్ స్కూల్స్ కోసం డిజైన్ చేస్తుంది. ఈవెన్ ఇంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళు ఎవరు కరెక్ట్ ఆన్సర్ చేశారు చెప్తారు అనే కాంపిటీషన్లో కూడా పిల్లలు నేర్చుకునే దానికి ఈజీగా ఉంటుంది. వన్స్ వాళ్ళు ఒక 10 లెవెల్స్ మొత్తం కానీ చేసినారంటే mathematics లో 100% వాళ్ళు జమ్ అయిపోతారు, జీనస్ అయిపోతారు, జమ్ అయిపోతారు.
జీనియస్. ఓకే,
వాళ్ళకి అబాకస్ కూడా పడలేదు. మామూలుగా అబాకస్ మీకు ఐడియా ఉంటుంది, వాళ్ళు మెంటలీగా క్యాల్కులేట్ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఇది అవసరమే ఉండదు, అబాకస్ కూడా ఉండదు.
అవును, ఐడియా. ఓకే
సో వాళ్ళు ఇంకా స్పీడ్గా చేసే, అంటే వితౌట్ టూల్, అబాకస్ అనేది టూల్, ఆ టూల్ కాకుండానే వాళ్ళు క్యాల్కులేట్ చేయగలరు ప్రతిదీ.
ఓకే ఓకే
అది ఆటోమేటిక్గా పిల్లలకి వస్తుంది. అదే DigeBoat.
స్కూల్స్లో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చక్కగా ఈ Play Schools అయితే పిల్లలు దీన్ని చక్కగా వింటారు, వాళ్ళు తొందరగా నేర్చుకోగలుగుతారు. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే మీరు కామెంట్ చేశారనుకోండి, నేను దానికి రిప్లై ఇస్తాను. ఎక్కడ దొరుకుతుంది, ఏంటి ప్రోడక్ట్ అనేది, ఎంత అనేది మీకు అప్పుడు చెప్తాను. ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి. ఇంకా ఈ ప్రోడక్ట్ లో మనకి ఏంటంటే ఎడిషన్స్ ఉన్నాయి, సబ్ట్రాక్షన్స్ ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి. మనకి ఇవన్నీ కూడా మనకి ఈ పిల్లలకి ఈజీగా, Play School పిల్లలకైతే చాలా ఈజీగా నేర్పియచ్చు అనమాట. మరి చూసారు కదండి, డీజీ బోట్ కదా, DG చూసారు కదండి, డీజీ బోట్ Product సత్య గారు డిజైన్ చేసి పిల్లలందరికీ చక్కగా అర్థం కావాలి అని చెప్పేసి తయారు చేశారనమాట.
DigiBot, DigiBot, DigiBot.
మరి ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ పెట్టండి. Thank you అండి.